హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక EPFO ఉద్యోగ పెన్షనర్లకు మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ పోర్టల్లో నెమ్మదిగా సేవల కారణంగా ఖాతాకు సంబంధించిన ఏదైనా పని చేయటంలో తరచూ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ సమస్యను తొలగించడానికి EPFO కొన్ని మార్పులు చేసింది. ఇక ఇప్పుడు పిఎఫ్ డబ్బు ఉపసంహరణ నుంచి బ్యాలెన్స్ను ఒకేసారి చూడగలిగే సౌలభ్యం ఉంది. 2025లో చేసిన కొత్త సంస్కరణల్లో ప్రొఫైల్ అప్డేట్ చేయటం, పిఎఫ్ ఖాతా బదిలీ, పెన్షన్ చెల్లింపు వ్యవస్థను సులభతరం చేయటం వంటివి ఉన్నాయి. అలాగే ఎస్ఎంఎస్, మిస్డ్ కాల్స్ ద్వారా మీరు మీ ఖాతా బ్యాలెన్స్ను చూడొచ్చు. ఇక ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO దేశంలోని 7 కోట్లకు పైగా సంస్థాగత రంగ ఉద్యోగులకు ఉపశమనం కల్పించింది. వారి అవసరాలను దృష్టిలో ఉంచుకొని పలు పెద్ద సంస్కరణలను ప్రకటించింది. డిజిటల్ సేవలను సులభతరం చేయటం, పారదర్శకతను పెంచటం, ప్రక్రియలను వేగవంతం చేయటం దీని లక్ష్యం. ఇక ఎస్ఎంఎస్ సేవ: యూఏఎన్ యాక్టివేట్గా ఉండి ఆధారు, పాను, బ్యాంకు ఖాతాతో లింకు చేయబడిన వారు సులభంగా బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. దీనికోసం మీ మొబైల్ నుంచి 7738299899 నెంబర్కు మెసేజ్ చేయాలి. ఈ సేవ ఆంగ్లం, హిందీ, తమిళం, బెంగాలీతో సహా 10 భాషల్లో అందుబాటులో ఉంది. మీకు ఇష్టమైన భాష కోసం ఒక కోడ్ ఇవ్వాలి. ఉదాహరణకు హిందీ కోసం HIN లేదా తమిళ కోసం TAM రాయవచ్చు. ఇక మిస్డ్ కాల్ సేవ. మిస్డ్ కాల్ సేవ కోసం యూఏఎన్ యాక్టివేట్గా ఉండాలి. కేవైసీ కూడా అప్డేట్ చేయబడి ఉండాలి. ఆ తర్వాత మీ రిజిస్టర్ నెంబర్ నుంచి 01122901406కు మిస్డ్ కాల్ చేయవచ్చు. రెండు రింగుల తర్వాత కాల్ ఆటోమేటిక్గా డిస్కనెక్ట్ అవుతుంది. మీ పిఎఫ్ బ్యాలెన్స్ ఎస్ఎంఎస్ రూపంలో మీకు అందుతుంది. ఇక ప్రొఫైల్ అప్డేట్ చేయటం. ప్రొఫైల్ అప్డేట్ చేసే ప్రక్రియను కూడా సులభతరం చేశారు. ఆధార్తో లింకు చేయబడిన యూనివర్సల్ అకౌంట్ నెంబరు ఉన్న సభ్యులు తమ పేరు, పుట్టిన తేదీ, జాతీయత వంటి వ్యక్తిగత సమాచారాన్ని ఆన్లైన్లోనే అప్డేట్ చేయవచ్చు. దీనివల్ల పరిపాలనా భారం గణనీయంగా తగ్గుతుంది. ఇంతకుముందు అప్డేట్ల కోసం యజమాని ఆమోదం అవసరం. ఇక ఖాతా బదిలీ ప్రక్రియ. ప్రస్తుతం ఖాతా బదిలీ కోసం కూడా మీరు EPFO వెబ్సైట్కు వెళ్ళవచ్చు. జనవరి 15, 2025 నుంచి చాలా సందర్భాల్లో యజమాని ఆమోదం అవసరం లేదు. దీనివల్ల పిఎఫ్ డబ్బును కొత్త ఖాతాకు బదిలీ చేసే ప్రక్రియలో వేగం వస్తుంది. ఈ మార్పు కోసం యూజర్లు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఉద్యోగులు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సవాళ్లు కూడా తగ్గుతాయి. ఇక పెన్షన్ చెల్లింపు వ్యవస్థ. సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ ప్రారంభం మరొక పెద్ద సంస్కరణ. CPPS, National Payments Corporation of India platform ద్వారా బ్యాంకు ఖాతాల్లో నేరుగా పెన్షన్ చెల్లింపులను సులభతరం చేస్తుంది. ఇంతకుముందు పెన్షన్ చెల్లింపుల కోసం ప్రాంతీయ కార్యాలయాల మధ్య పెన్షన్ పేమెంట్ ఆర్డర్ల బదిలీ అవసరం. దీనివల్ల తరచూ ఆలస్యం అయ్యేది. కొత్త వ్యవస్థ ఈ ఆలస్యాన్ని తొలగిస్తూ, దీనివల్ల సకాలంలో చెల్లింపులైతే జరుగుతున్నాయి.